కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఆ యువకుడికి 34 ఏళ్ళు వచ్చేశాయి. పెళ్లి కాలేదు. ఎందుకనో ఏ పిల్లకి పిల్లాడు నచ్చడం లేదు. ఈ తరుణంలో ఓ పెళ్లి బ్రోకరమ్మ మనోడికి పిల్లని చూసేసింది. పెళ్లి డేటు కూడా ఆమె ఫిక్స్ చేసేసింది. మరి ఆ పెళ్లి ఎలా జరిగింది? హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆ అబ్బాయికి 14 ఏళ్ల క్రితం నుంచి పెళ్లి ప్రయత్నాలు మొదలయ్యాయి. అదేమి దురదృష్టమో కానీ అప్పటి నుంచి కాళ్లకు బలపం కట్టుకొని తిరిగినా ఒక్కటంటే ఒక్క పెళ్లి సంబంధం కూడా సెట్ కాలేదు. ఇప్పుడు ఆ కుర్రాడికి 34 ఏళ్ళు వచ్చేశాయి. ఏజ్ 34 అయినా కూడా రూపురేఖలు మాత్రం కాస్తంత ముదురుగానే కనపడుతున్నా ఆ పిల్లాడు ఇక పెళ్లి మీద ఆశలు వదులుకున్నాడు. ఇంతలో ఉనా అనే ప్రాంతం నుంచి వచ్చిన మను అనే ఓ మహిళ పెళ్లి బ్రోకర్ అబ్బాయికి తమ ప్రాంతంలో ఓ మంచి అమ్మాయి ఉందంటూ కట్నాలేవి ఇవ్వలేరని, పెళ్లి కూడా మగపెళ్లి వారే చేయాలని, అమ్మాయి మాత్రం కుందనపు బొమ్మలా ఉంటుందని చెప్పుకోవచ్చింది. అబ్బాయిని ఆమె పూర్తిగా నచ్చినట్లుగా కూడా చెప్పేసింది. కొన్ని కారణాల వల్ల వచ్చే వారమే ఉన్న ముహూర్తంలో పెళ్లి చేసుకోవాలని షరతు పెట్టింది. దాంతోపాటు తన కమిషన్ 50,000 కూడా తక్షణం తన ఫోన్పేకు పంపించాలంటూ ఆమె నిబంధన పెట్టేసింది. పెళ్లి కూతుర్ని ఫోటోలో తప్ప డైరెక్ట్గా చూడలేదు. అమ్మాయి ఉంటున్న ఇల్లెక్కడా అని కూడా పట్టించుకోలేదు. అయితే ఫోన్లో మాత్రం పెళ్లి కూతురుతో మాట్లాడాడు. ఆమె తీయటి కంఠం విని మైమరిచిపోయాడు. లేట్ అయితే ఈ పెళ్లి కూడా తప్పిపోతుందన్న భయంతో బ్రోకరమ్మ చెప్పిన ముహూర్తానికే పెళ్లికి ఓకే చెప్పేసి పెళ్లికి ఏర్పాట్ల కోసం ఓ 2 లక్షల క్యాష్ ఇచ్చి అదే సమయంలో ఆమెకివ్వవలసిన 50,000 బ్రోకరేజ్ కూడా ఇచ్చేసి పెళ్లి పనుల్లో మునిగిపోయాడు మన పెళ్లి కాని ప్రసాద్. పెళ్లి రోజు రానే వచ్చేసింది. ఆ ముందు రోజు మంది మార్బలంతో కలిసి బంధువులందరినీ వెంట పెట్టుకుని ఉనా గ్రామ పొలిమేర్ల నుంచే భారత్ చేసుకుంటూ పెళ్లి కొడుకు బంధువులు డ్యాన్సులు వేసుకుంటూ ఆనందంగా కదిలారు. అయితే పెళ్లి కూతురు ఇల్లు తెలియకపోవడంతో పెళ్లి కూతురు ఇంటి అడ్రస్ కోసం అడుగుతూ ఊరేగింపుగా ముందుకు కదిలారు. ఎవరిని అడిగినా సరే అలాంటి పేరు గల పెళ్లి కూతురు గాని ఆ గ్రామంలో అసలు పెళ్లి హడావిడి ఉన్న ఇల్లు గాని లేదంటూ స్థానికులు పెదవి విరిచారు. ఇది విని పెళ్లి కొడుకు దిమ్మ తిరిగిపోయింది. బంధువుల మైండ్ బ్లాంక్ అయిపోయింది. తాము మోసపోయినట్లుగా గ్రహించారు. ఆ వెంటనే మను అనే ఆ పెళ్లిళ్ల బ్రోకరమ్మను పట్టుకొని తీసుకువెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఏమాత్రం డీటెయిల్స్ తెలుసుకోకుండా పెళ్లి కూతురిని ఆమె ఇంటిని డైరెక్ట్గా చూడకుండా పెళ్లి తతంగమంతా నడిపిన పెళ్లి కొడుకు తొందరపాటు గురించి విని పోలీసులు ఇంతెత్తున లేచారు. పెళ్లిలో పాల్గొనేందుకు ఎక్కడెక్కడో ఊర్ల నుంచి పెళ్లి కొడుకుతో పాటు వచ్చిన బంధువులు మనోడిని నానా చివాట్లు పెట్టారు. చిట్ట చివరికి ఈ డూప్లికేట్ పెళ్లి కోసమైన మొత్తం ఖర్చు 5 లక్షల రూపాయలు ఇస్తే బ్రోకర్ అమ్మను విడిచిపెట్టేటట్టు, లేదంటే చేతులకు బేడీలేసి లోపలేసేటట్టు పోలీసులకి, అబ్బాయి కుటుంబ సభ్యులకి, బ్రోకర్ అమ్మకి మధ్య ఒప్పందం కుదిరింది. దీంతో ఈ డూప్లికేట్ పెళ్లి తతంగానికి ఎండుకట్టు పడింది. అందుకే పెళ్లి విషయంలో అటేడు తరాలు ఇటేడు తరాలు చరిత్రను చూడాలని పెద్దలనేవారు. అంతేకాకపోయినా ఒక తరం వ్యవహారం ఏంటన్నదైనా తప్పకుండా చూసి తీరాలని ఈ హిమాచల్ ఫ్రాడ్ పెళ్లి చెప్పకనే చెబుతోంది. సో పెళ్లి కాని ప్రసాదులు జాగ్రత్త, మనో లాంటి కన్నింగ్ పెళ్లి బ్రోకర్లు ఉంటారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.